Hello friends, welcome to MSVR channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో <clears throat> ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరో 3 రోజుల్లో రేషన్ కార్డులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ ఒకటి చేసుకోవాలి, లేదంటే మీ కార్డు రద్దవుతుంది, వచ్చే నెల నుండి సరుకులు అనేవి అందవండి. అయితే మనం ఏ ఒక్కటి చేసుకోవాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాలను తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి eKYC చేసుకోవాలని చెప్పేసి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూల్ అనేది పెట్టారండి. సో చాలామంది బోగస్ కార్డుల ద్వారా అనర్హత ఉన్నప్పటికీ వాళ్ళు రేషన్ పొందుతున్నట్టుగా గుర్తించారండి తెలంగాణ మనకు రాష్ట్ర ప్రభుత్వము. సో అంటే మనకు ఈ కొత్త రూల్ అనేది తీసుకొని రావడం అయితే జరిగిందండి. అయితే ఈ కొత్త రూల్ ద్వారా మనకేంటంటే బోగస్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పసిగట్టవచ్చు. సో మనకు eKYC చేసుకోవాలంటే మీ సేవా కేంద్రాల్లో కానివచ్చు, సచివాలయాల్లో కానీ వెళ్ళి మీరు చేసుకోవచ్చండి. అయితే ఇక మనకు 3 రోజులే టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు eKYC అనేది కంప్లీట్ చేయండి. eKYC complete చేసిన తర్వాతనే మీకు ఏంటంటే ఏదైతే మీకు అందేటటువంటి రేషన్ కానివ్వచ్చు, అలాగే మీకు అందేటటువంటి ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులు కానివ్వచ్చు, అలాగే మీ యొక్క ration card అనేది రన్నింగ్లో ఉంటుంది. ఒకవేళ మీరు eKYC చేసుకోకపోతే మాత్రం మీకు ఏంటంటే మీకు రేషన్ అనేది అందదు, మీ యొక్క కార్డు అనేది రద్దు అయ్యే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. సో ఇదండి మనకు ప్రతి ఒక్కరూ ఏపీలో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు వెళ్ళి మీరు eKYC అనేది కంపల్సరీగా అయితే చేసుకోండి. ఇది మనకు మార్చి 31వ తేదీ వరకు మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best. అలాగే ఇన్ఫర్మేషన్ అనేది వాల్యుబుల్ కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.